తమిళనాడు రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే ఏడాదిలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం పార్టీలు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నాయి. ఓవైపు ఇతర పార్టీలతో పొత్తులపై చర్చలు, మరోవైపు ఎన్నికల్లో అమలు చేయాల్సిన వ్యూహాలపై కసరత్తు చేస్తున్నాయి. AIADMK బీజేపీ మధ్య పొత్తుపై చర్చలు జరిగాయనే వార్తల నేపథ్యంలో విజయ్ టీవీకే పునరాలోచనలో పడిందా? టీవీకేతో కలిసి పనిచేసేందుకు ఇతర పార్టీలు ఆసక్తి చూపించడం లేదా? చివరకు విజయ్ ఒంటరిగానే పోటీ చేయాల్సి వస్తుందా? ఇంతకు విజయ్ ప్లాన్ ఏంటి?
తమిళనాడులో వచ్చే ఏడాదిలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే రాజకీయ పార్టీలు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, పొత్తులు, కూటముల ఏర్పాటు వంటి అంశాల్లో దూకుడు పెంచాయి. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. తమిళనాడు రాజకీయాల్లో నిన్న మొన్నటి వరకు ఊహాగానాలు ఒక విధంగా ఉంటే ఇప్పుడు మరో విధంగా ఉన్నాయి. ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో AIADMK నేత పళనిస్వామి సహా పలువురు కీలక నేతలు భేటీ కావడంతో వచ్చే ఎన్నికల్లో బీజేపీ, AIADMK కలిసి పోటీ చేయనున్నాయా అనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే పళనిస్వామి ఈ భేటీలో పొత్తు అంశం ప్రస్తావనకు వచ్చిందని చెప్పినప్పటికీ పొత్తు ప్రస్తావనపై చర్చ జరిగే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తమిళనాడులో AIADMK బీజేపీ పొత్తు విషయం తెరపైకి రావడంతో అప్పటి వరకు AIADMK టీవీకేల మధ్య పొత్తు కుదురుతుందనే ఊహాగానాలకు కాస్త చెక్ పడినట్లయింది. AIADMK పార్టీ బీజేపీ వైపు చూస్తుండటంతో టీవీకే ఒంటరిదే అయిందా, టీవీకే పార్టీతో కలిసి పోటీ చేసే పార్టీలు కరువయ్యాయా అనే చర్చ మొదలైంది. వాస్తవానికి తమిళనాడు రాజకీయాల్లో ఓ ప్రభంజనం సృష్టించాలని విజయ్ భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టీవీకేకు పరిస్థితులు అనుకూలిస్తాయని విజయ్ భావిస్తున్నారు. అయితే విజయ్ టీవీకే ఒంటరిగా కాకుండా అన్నాడీఎంకేతో పొత్తు కుదుర్చుకోవడం ద్వారా డీఎంకేకు చెక్ పెట్టొచ్చని టీవీకేకు ప్రశాంత్ కిషోర్ సూచించినట్లు ఊహాగానాలు వినిపించాయి. అదే సమయంలో టీవీకేతో పొత్తు గురించి అన్నాడీఎంకేతో కూడా ప్రశాంత్ కిషోర్ చర్చించారని వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో వాటి మధ్య పొత్తు కుదురుతుందనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇటీవల ఢిల్లీలో అమిత్ షాతో పళనిస్వామి సహా పలువురు AIADMK నేతలు భేటీ కావడంతో ఒక్కసారిగా పరిణామాలు మారిపోయాయనే చర్చ ఊపందుకుంది. అప్పటి వరకు అన్నాడీఎంకేతో టీవీకే పొత్తు గురించి మాట్లాడుకున్న వారంతా ఈ భేటీ తర్వాత బీజేపీ AIADMK పొత్తు గురించి చర్చించుకుంటున్నారు.
అయితే పొత్తుపై అటు అన్నాడీఎంకే గాని ఇటు బీజేపీ గాని క్లారిటీ ఇవ్వనప్పటికీ ఈ రెండు పార్టీల మధ్య పొత్తు కుదురుతుందని ఇరు వర్గాలు బలంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా సరే విజయం సాధించాలని కొత్త పార్టీని ఏర్పాటు చేసి రాజకీయాల్లోకి వచ్చిన దళపతి విజయ్ ఒంటరిగానే ఎన్నికల్లో పోటీ చేస్తారా, లేక అప్పటి వరకు ప్రశ్నించిన పార్టీలతో కలిసి జతకట్టాల్సిన పరిస్థితి వస్తుందా అనే చర్చ జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అన్నా డీఎంకేతో కలిసి సాగిన బీజేపీ, పీఎంకే, తమిళ మానిల కాంగ్రెస్ ఆ తర్వాత విడిపోయాయి. ఇప్పుడు మళ్లీ ఈ పార్టీలన్నీ ఒక్కతాటిపైకి వచ్చే దిశగా చర్చలు జరుగుతున్నాయి. ఈ కూటమిలోకి అదనంగా డీఎండీకే, నామ్ తమిళర్ కట్చి చేరడం కూడా చేరే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు డీఎంకే కూటమిలోని మిత్రపక్ష పార్టీలు అన్నీ కలిసి పనిచేస్తున్నాయి. గత ఎన్నికల్లో డీఎంకే కూటమిలో డీఎంకేతో పాటు Congress, C P I, C P M, D P I, M D M K తదితర పార్టీలు ఉన్నాయి. ఇందులో ఒక్క డీపీఐ తప్ప ఇతర పార్టీలన్నీ డీఎంకేతో పొత్తు కొనసాగించేందుకు సుముఖంగానే ఉన్నాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో కూడా డీఎంకే కూటమి ఇలాగే కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే కూటమికి నలభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం, అన్నా డీఎంకే కూటమికి ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం ఓట్లు పోలయ్యాయి. అంటే రెండు కూటముల మధ్య కేవలం ఐదు పాయింట్ ఆరు ఆరు ఓట్ల శాతం వ్యత్యాసం మాత్రమే ఉంది. దీంతో అన్నా డీఎంకే కూటమిలో టీవీకే చేరితే ఈ ఓట్ల శాతంలో మార్పు వచ్చి విజయం సాధ్యమవుతుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అందులో భాగంగానే అన్నాడీఎంకే, టీవీకే పార్టీల మధ్య పొత్తు ప్రస్తావనపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో విజయ్ టీవీకేకు దాదాపు ఎనిమిది శాతం ఓట్లు వస్తాయని పలు సర్వేలు అంచనా వేస్తున్నాయి. దీంతో అన్నాడీఎంకేతో టీవీకే పొత్తు కుదుర్చుకుంటే ఈ కూటమిని విజయం ఖాయమని విశ్లేషకులు సైతం అంచనా వేశారు. కానీ టీవీకే నుంచి వచ్చిన డిమాండ్లను భరించలేకపోయిన అన్నాడీఎంకే నేతలు ఆ పార్టీకి దూరం జరిగారనే ఊహాగానాలు సైతం వెలువడ్డాయి. అందుకే బీజేపీతో జట్టు కట్టేందుకు అన్నాడీఎంకే రంగం సిద్ధం చేసుకుందనే చర్చ జరుగుతోంది. దీంతో టీవీకే ఇక ఒంటరైందని, ఇలాంటి పరిస్థితుల్లో విజయ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది దానిపై తమిళ రాజకీయాల్లో ఆసక్తి నెలకొంది. తమిళనాడులో ప్రముఖ సినీ నటుల్లో ఒకరిగా ఉన్న విజయ్కు ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విజయ్కు అభిమాన సంఘాలున్నాయి. విజయ్ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు. అయితే విజయ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఇటీవలే వచ్చినప్పటికీ విజయ్ టీవీకేకు ప్రజల్లో మంచి ఆదరణ దక్కుతుందనే అంచనాలు వెలువడ్డాయి. విజయ్ టీవీకే తమిళనాట ప్రభంజనం సృష్టిస్తుందా లేదా అనేది చెప్పలేం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో విజయ్ ఒంటరిగా కాకుండా ఇతర పార్టీలతో పొత్తు కుదుర్చుకుని పోటీ చేస్తే మెజారిటీ స్థానాలను కైవసం చేసుకునే అవకాశాలు ఉంటాయని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. అయితే నిన్న మొన్నటి వరకు అన్నాడీఎంకే, విజయ్ టీవీకే పొత్తు దాదాపు ఖాయమైనట్లని భావించగా, తాజాగా బీజేపీ, అన్నాడీఎంకే పార్టీల మధ్య పొత్తు దాదాపు కుదిరిందనే ఊహాగానాలు విజయ్ టీవీకేను సందిగ్ధంలో పడేశాయి.
తమిళనాడులో పాగా వేయాలని ఎప్పటినుంచో భావిస్తున్న బీజేపీ ప్రణాళికలో భాగంగానే AIADMK బీజేపీ పొత్తుపై చర్చ జరిగిందని, ఇదే తమిళ రాజకీయాల్లో కీలక పరిణామాలకు దారితీస్తుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ టీవీకే ఒంటరిగా పోటీ చేస్తుందా లేక ఎవరితో అయినా జత కట్టి కూటమిగానే పోటీ చేస్తుందా అనేది త్వరలోనే తెలియనుంది.
తమిళనాడులో AIADMK బీజేపీల మధ్య దాదాపుగా పొత్తు ఖరారైందనే ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో విజయ్ టీవీకే ఒంటరిగా బరిలోకి దిగుతుందా లేక తనతో కలిసి వచ్చే ఇతర పార్టీలతో జట్టు కడుతుందా అన్నది చూడాల్సి ఉంది.